మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఒంటిమిట్టలోని కోదండరామాలయం ప్రాచీనమైన మరియు విశిష్టమైన హిందూ దేవాలయం. ప్రతి రామాలయంలో ఆంజనేయ స్వామి ఉంటాడు. ఎందుకంటే శ్రీరామునికి ఆంజనేయుడు పరమ భక్తుడు కాబట్టి. దాదాపు ఆంజనేయుడి విగ్రహం లేని రామాలయం ఉండదు. కానీ ఈ ఒంటిమిట్ట రామాలయంలో మాత్రం హనుమంతుడు లేకుండానే సీతారాములు కొలువుదీరారు. ఎందుకు ఆంజనేయ స్వామి విగ్రహం ఈ గుడిలో ఉండదో తెలుసుకుందాం. ఒంటిమిట్ట మన telugu రాష్ట్రాలైన వైఎస్ఆర్ జిల్లాకు చెందిన ఒక మండలం. కడప నుండి రాజంపేటకు వెళ్లే మార్గంలో 27 కిలోమీటర్ల దూరంలో ఒంటిమిట్ట ఉంటుంది. ఈ కోదండ రామాలయంలో మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి. ఈ క్షేత్రము ఏకశిలా నగరము అని ప్రసిద్ధి చెందింది. sri rama navami రోజు ఈ ఆలయంలోనే అధికారికంగా ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. sri rama navami రోజు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు ఈ ఆలయానికి సమర్పిస్తారు. ఇక్కడ ఉన్న కోదండ రామాలయంలోని విగ్రహాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించాడు. ఇక్కడ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఒకే శిలలో శ్రీరాముని, సీతను, లక్ష్మణుని ఇక్కడ చూడవచ్చు. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీతాదేవి కోరికపై రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని ఇక్కడ స్థల పురాణంలో వివరించటం జరిగింది. గోపుర నిర్మాణము చోళశిల్పి సాంప్రదాయంలో అద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచి యాత్రికుడు 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోనే అతిపెద్ద గోపురాలలో ఈ రామాలయ గోపురం ఒకటని కీర్తించాడు. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతన తాను ఏకశిలాపురి వాసినని గొప్పగా చెప్పుకున్నాడు. అంతేకాదు, తన భాగవతాన్ని ఈ కోదండరామస్వామికి అంకితం ఇచ్చాడు. ఈ ఆలయంలో సీతారామ లక్ష్మణులు ఒకే రాతితో చెక్కబడ్డారు. కాబట్టి ఈ నగరానికి ఏకశిలా నగరమని పేరు వచ్చింది. ఈ దేవాలయంలోని మూల విగ్రహాలలో రాముని విగ్రహం పక్కన హనుమంతుడి విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇదొకటే. ఎందుకంటే సీతాదేవిని రావణుడు అపహరించిన తరువాత ఆంజనేయుడు రాముడిని చేరతాడు. కానీ అంతకు ముందే ఒంటిమిట్టలో ఈ ఆలయాన్ని నిర్మించారు కాబట్టి ఆంజనేయుడి విగ్రహం ఇక్కడ ఉండదు. అంటే వీళ్ళిద్దరి పరిచయానికి ముందే ఈ ఆలయం ఒంటిమిట్టలో నిర్మింపబడింది. ఈ ఆలయ శిల్పకళ అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. చోళ విజయనగర వాస్తు శైలిలో కనిపించే ఈ ఆలయ స్తంభాలపైన రామాయణ భాగవత కథలను చూడవచ్చు. చరిత్ర మధ్యయుగాల్లో మన దేశాన్ని దర్శించిన ఫ్రెంచి యాత్రికుడు ట్రావెర్నియర్ తాను చూసిన గొప్ప ఆలయాల్లో ఇది ఒకటిగా అభివర్ణించాడు. ఈ కోదండ రామాలయానికి 3 గోపుర ద్వారాలున్నాయి.
విశాలమైన ఆవరణం ఉంది. ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు 160 అడుగులు ఉంటుంది. అంతేకాక 32 శిలాస్తంభాలతో రంగమండపం నిర్మింపబడింది. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మింపబడ్డాయి. రంగమండపం విజయనగర శిల్పాలను పోలి ఉంటుంది. పొత్తపి చోళులు, విజయనగర రాజులు, మట్లీ రాజులు ఈ ఆలయాన్ని 3 దశలుగా నిర్మించారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగరక్షణగా తీసుకువెళ్లాడని అందరికీ తెలుసు. కానీ సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకండు మహర్షి మరియు శృంగి మహర్షి రాముని ప్రార్థించటంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతాలక్ష్మణ సమేతుడై అంబుల పొది, పిడిబాకు, కోదండం పట్టుకొని ఆ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశాడని పురాణం చెప్తుంది. అందుకు ప్రతిఫలంగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశాడని ఇక్కడ ప్రజల విశ్వాసం. ఏదేమైనా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఒంటిమిట్టలోని కోదండ రామాలయాన్ని ప్రత్యక్షంగా చూడకపోయినా ఎలా చూసినా పుణ్యమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.